Welcome back to my channel. మీరు ఎప్పుడైనా మీకు గొప్ప జీవితం ఉందని భావించారా? స్వామి వివేకానందుడు ఎప్పుడూ చెప్తూ ఉండేవారు, ప్రతి మనిషిలో ఒక అపారమైన శక్తి ఉందని నమ్మేవారు. దాన్ని మేల్కొల్పాలంటే ధైర్యం అనేది చాలా అవసరమని చెప్పేవారు. 1902 జూన్ 4న కేవలం 39 ఏళ్ల వయస్సులోనే ఆయన మహాసమాధి పొందారు. అయితే ఆయన వెళ్ళిపోతూ చివరగా చెప్పిన మాట ఏంటంటే, నన్ను వెళ్ళనివ్వండి, నా పని పూర్తి అయ్యింది. Let me go, I have fulfilled my work. అయితే ఆయన జీవితం నుంచి మీరు ఏ పాఠాన్ని తీసుకుంటారు? మీ ప్రపంచాన్ని మార్చగల శక్తి మీలోనే ఉంది. వివేకానందుని గొప్ప జీవితయాత్రను మనం అనుసరించాం కదా. కానీ గుర్తుంచుకోండి, ఆయన మాటలు కేవలం చరిత్ర కాదు, అవి మీ గొప్పతనానికి మార్గదర్శకాలు. స్ఫూర్తితో ఉండండి, బలంగా ఉండండి. Thank you.